హలో అండి, గుడ్ మార్నింగ్ తెలుగు ప్రజలందరికీ. Welcome to your channel React Ahmed Official. ఇవాళ స్పెషల్ వీడియో అంటే vlog అండి. గెస్ట్ హౌస్ ఎలా ఉంటుంది సౌదీ అరబ్లో ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపిస్తాను. పూర్తిగా వీడియో అయితే చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అమ్మ బాబోయ్, ఎంత సూపర్గా ఉంది ఖర్జూర చెట్టు చూడండి. ప్రతి ఒక్క ఖర్జూర చెట్టులో మీకు ఖర్జూర పండ్లు అయితే కనిపిస్తాయి. చిన్న చెట్టు కాడికి పెద్ద చెట్టు దాకా కూడా మీకు ఖర్జూర చెట్లు మాత్రం ఖచ్చితంగా ఖర్జూర పండ్లు అయితే కనిపిస్తాయండి. సౌదీ అరబ్లో ఖర్జూర పండు గావా అనేది చాలా ఫేమస్. ఇది గెస్ట్ హౌస్ అండి. ఇది సౌదీ వాళ్ళది గెస్ట్ హౌస్. ఈ గెస్ట్ హౌస్ లో పాటుగా గార్డెన్ మాదిరిగా ఖర్జూర చెట్లు అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. ఖర్జూర చెట్లతో పాటు నిమ్మకాయ చెట్లు, చిన్న నిమ్మకాయ, పెద్ద నిమ్మకాయ చెట్లతో పాటు మళ్ళా గులాబీ చెట్లు కూడా పెట్టుకోవడం అయితే జరిగింది లేడీస్ వాళ్ళకి. ఇది పింక్ గులాబీ అండి చూడండి. ఈ ఖర్జూర చెట్టు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయి, అయినా కానీ దీనికి ఖర్జూర పండ్లు. దీనికంటే వెనకాల ఇంకో చెట్టు ఉన్నది చూడండి. ఓ my God, ఎంత బాగుంది. చిన్న చెట్టు పెద్ద కాయ ఎలా ఉందో చూడండి. సూపర్ టేస్టీగా ఉంటాయండి ఈ కాయలు. తిన్న వాళ్ళకు మాత్రం చాలా బ్రహ్మాండంగా ఉంటది చూడండి. ప్రతి ఒక్కరు సౌదీ వాళ్ళు మాత్రం ప్రతి ఇళ్ళల్లో ఖర్జూర చెట్లు, నిమ్మ చెట్లు మరియు అలాగే గులాబీ పూలు చెట్లు, మిల్ మేకర్ చెట్లు కూడా పెట్టుకోవడం అయితే జరుగుతుందండి. కానీ ఇక్కడ మనకున్న నిమ్మకాయ చెట్టు, ఖర్జూర చెట్టు, గులాబీ చెట్లు మాత్రమే. ఎందుకంటే చాలా బ్రహ్మాండమైనటువంటి ఖర్జూర చెట్లు ఉన్నాయి. ఇందులో మగ చెట్లు కూడా ఉన్నాయి, ఆడి చెట్లు ఉన్నాయి. ఆడి చెట్లకు పండ్లు ఉంటాయి, మగ చెట్లకు మాత్రం ఉండవు. కాబట్టి ఇది నిమ్మకాయ చెట్టు అండి. ఇది చాలా పెద్దగా ఉంటాయి నిమ్మకాయలు. ఇప్పుడు ఇది మాత్రం చిన్నగా ఉన్నది కాబట్టి ఇది నీకు చూపిస్తున్నాను. ఎందుకంటే చాలా పెద్దగా ఉంటది, ఎల్లో కలర్ టైప్ లో ఉంటాయి. కాబట్టి వెనకకెళ్ళి ఈ లుక్ ఇది గెస్ట్ హౌస్ ఎలా ఉంది చూడండి. లోపలికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తా. ఎందుకంటే ఈ రోజు పార్టీ జరుగుతుంది కాబట్టి ఎలా కుకింగ్ చేస్తుండ్రు ఏంది, మరి ఎలా మటన్ ఇట్లా ఎలా రెడీ చేస్తున్నారు లోపలికి కూడా మీకు చూపిస్తా. నడవండి చూద్దాం మనం. చూడండి, ఇది టాయిలెట్ అండి. ఇక్కడిది సౌదీ వాళ్ళ టాయిలెట్. ఇంగ్లీష్ బేసిన్ ఉంది మరియు అరబీ బేసిన్ ఉంది. ఇగో బ్లాక్ టీ రెడీ అవుతుంది ఇక్కడ మనది. ఇది గావా అంటారు, సౌదీ గావా. సౌదీ వాళ్ళు చాలా ఇష్టంగా తాగేది, సౌదీలో చాలా ఫేమస్ అంటారు. ఈ రోజు ఇక్కడ పార్టీ ఉన్నదండి. ఇక్కడ పార్టీ ఉన్నది కాబట్టి చాలా కుకింగ్ వర్క్ నడుస్తున్నది చూడండి. మీరు కఫీల్ కూడా ఉన్నాడు. వాళ్ళ కఫీలు అయితే వాళ్ళ కఫీలు వాళ్ళ పని చేసే కుకింగ్ పని చేసే అతను బంగ్లాదేశ్ అతను, మరి ఒక యూపీ అతను, ఇద్దరు ఉన్నారు. అందులో నేను ఒకటి, ముగ్గురం. చూడండి, ఇది వాటర్, ఫిల్టర్ వాటర్ అన్నట్టు టీ కోసం, బ్లాక్ టీ కోసము వేడి చేయడానికి థర్మాస్ లో, అది చాయ్ కేత్లీలో వేడి చేస్తారు. ఇదేమో cool water, hot water machine అన్నట్టు. మనకు హాట్ వాటర్ కావాలంటే హాట్ వాటర్ పట్టుకోవచ్చు, కూల్ కావాలంటే కూల్ పట్టుకో. చూడండి, ఇట మొత్తం ఇతను యూపీ అతను కొత్తగా వచ్చిండు. ఇతను వాళ్ళ కపీలు వాళ్ళ మిక్స్ మసాలా, కారం పొడి ఇట్లా అన్ని వేసి రెడీ చేస్తున్నాడు. కుకింగ్ వర్క్ చేపిస్తున్నాడు చూడండి. ఇక్కడ రెడీ అవుతుంది వంట. ఈ వంట అయినాక కూడా మీకు చూపిస్తా. ఇది ఇక గోదాం మాదిరిగానే కాబట్టి ప్రతి ఒక్క సామాన్ ఇంట్లో పెట్టేసుకుంటారు వాళ్ళు.
బెడ్లు వీడ్లు అన్ని అక్కడ వంట సామాన్ కానీ ఏదైనా కానీ ఇక్కడ పెడతారు. ఎలా ఉంది ఈ వీడియో చూడండి. మేము ఉండేది అల్జూబ్ సకాకా సౌదీ అరబ్లో అండి. ఎందుకంటే ఇది జోర్డన్ బార్డర్ కు దగ్గరలో ఉంటుంది. ఇది చూడండి, ఇది 7 అప్ మాదిరిగానే కొత్తగా వచ్చిన కప్ అని కింజా అంటారు. ఇగో చూడండి, ఇది కుక్కర్ లో రెడీ అవుతుంది వంట. ఇప్పుడు ఇది కిచెన్ ఎలా ఉంది మొత్తం సెట్టింగ్ ఇక్కడ కిచెన్ లో చూడండి మీరు. ఎందుకంటే ఇక్కడ గెస్ట్ హౌస్ లో మాదిరిగా వీళ్ళు ఇస్తారాలు చేసుకుంటారు అన్నట్టు. మనకి ఇండియాలో ఏమంటారు అంటే గెస్ట్ హౌస్లు పెద్ద పెద్ద పైసలు ఉన్నోళ్ళు బిల్డింగ్లు గెస్ట్ హౌస్ మాదిరిగా ఎలా అయితే కట్టుకుంటారో వీళ్ళు సౌదీలు కూడా అలాగే ఇది ఇస్తారా అనేది అలాగే కట్టుకుంటారు అన్నట్టు. వాళ్ళు ఎప్పుడైనా పార్టీ ఒకటి చేయాలనుకుంటే ఇక్కడికి వచ్చి పార్టీ చేసుకుంటారు, తింటారు, తాగుతారు, ఎంజాయ్ చేసుకుంటారు. అంటే తాగుడు అంటే డ్రింక్ చేసుడు కాదండి, ఇక్కడ తాగుడు అలౌట్ లేదు కాబట్టి అదే ఇక ఎంజాయ్ కొద్దాం, చాయ్ గావా తాగుతారు కాబట్టి అంతే నార్మల్గా. ఇది చూడండి బయట ఎంత బాగుంది లుక్. నైట్ లో లైట్లు ఇట్లా వేసుకుంటే మనకి చాలా అందంగా అండ్ చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. ఈ డే లో మాత్రం ఇంత బ్యూటిఫుల్ గా అయితే కనిపించేది కాబట్టి నైట్ లో మాత్రం చాలా ఫెంటాస్టిక్ గా సూపర్ ఉంటది లుక్. చూడండి ఎంత బాగుందో. ఎందుకంటే నేను కూడా మీకు కూడా చూపిస్తామని చెప్పేసి విలాగ్ వీడియో మాత్రం చేస్తున్నాను. ప్రతి ఒక్కరు నా ఛానల్ కి వచ్చిన వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మీ ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు అయితే నా యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్కరు మంచిగా ఆదరిస్తున్నారు, నాకు నా ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. చూడండి ఇక్కడ రైస్ కుక్కర్ లో చూడండి, అది మన రైస్ కోసం అయితే నీళ్ళు అయితే మరుగుతున్నాయి. ఇది మరిగిన తర్వాత ఇందులో మనోడు రైస్ అయితే వేసేసిండు చూడండి. అలా ఫిల్ఫిల్స్ ఇట్లా కారం ఏదైతే ఉన్నదో మనకు గ్రీన్ చిల్లీ ఇట్లా అన్ని వేసేసి ఇతను బంగాళ అతను అయితే కుకింగ్ చేసేది. ఎందుకంటే ఆ డైరెక్షన్ ఇచ్చేది మొత్తం సౌదీ అతనే కాబట్టి ఇగో ఈ రెండు ప్లేట్లు అండి. ఈ రెండు ప్లేట్లలో అయితే రైస్ తీయడం అయితే జరుగుతుంది. తీసిన తర్వాత మీకు చూపిస్తా చూడండి రెండు రైస్ ప్లేట్లు ఎలా ఉంటాయి. ఇది మటన్ అండి, మటన్ ఇలా రెడీ అయిపోయింది ఆల్రెడీ, మటన్ రెడీ చేసి పెట్టేశారు. ఇప్పుడు రైస్ కాగానే ఆ గిన్నెల మీద రైస్ వేసిన తర్వాత దాని మీదకి ఈ మటన్ వేయడం అయితే జరుగుతుంది. చూపిస్తా చూడండి వీడియో. ఈ మటన్ అయితే రైస్ మీదకి అయితే వేయడం జరుగుతుంది. ఈ రోజు అలాగే T20 Pakistan versus India, India గెలిచింది కాబట్టి మొబైల్ అక్కడ క్రికెట్ కూడా చూస్తున్నాం, ఇక్కడ వంట కూడా రెడీ అవుతుంది. అలాగే మీకు ఫైనల్ బాల్ లో అయితే 6 కొట్టిన సూర్యకుమార్ యాదవ్ చాలా ఫెంటాస్టిక్ విన్ అయ్యి ఫైనల్ గా అయితే 6 బాల్ లాస్ట్ 6 కొట్టి విన్ అయితే చేసి సూర్యకుమార్ యాదవ్. అప్పుడే మన రైస్ కూడా రెడీ అయిపోయిందండి. రెడీ అయింది కాబట్టి రెండు గిన్నెల మనోడు అయితే రైస్ అయితే తీయడం అయితే జరుగుతుంది. ఈ రైస్ మొత్తం తీసిన తర్వాత రౌండ్ చేసి దాని మీద ఎక్దమ్ సెట్ చేసిన తర్వాత దాని మీదకి వెళ్ళి ఆ లహం ఏదైతే మటన్ ఉందో ఆ మటన్ రెడీ అయిన మటన్ దీని మీదకి వెళ్ళి వేయడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా ఈ వీడియోలో, ఆ తీసి మటన్ అనేది మధ్యలో వేస్తున్నారు. మధ్యలో వేసిన తర్వాత మళ్ళీ దీని పక్క పొంటి సలాద్ వేస్తారండి. సలాద్ తెలిసే కదా, క్యారెట్ ఇట్లా కట్ చేసింది, నిమ్మకాయలు కట్ చేసి అయితే తిరువర రౌండ్ అప్ వేసిన తర్వాత ఈ రెండు గిన్నెలు తీసుకపోయి అక్కడ వాళ్ళ సౌదీల దగ్గర పెట్టేసేయాలి. చూడండి ఇలా సెట్ చేయాలి. థమ్స్అప్ బాటిల్ మరియు నీళ్ళ బాటిల్ పెట్టి అక్కడికి వెళ్ళి మనం రావాలి. ఇది ఓల్డ్ మోడల్ గుడిసె మాదిరిగా చేసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ దీని కింద కూర్చుంటారు సౌదీలు. ఈ పక్క పొంటి రెండు కూలర్లు కూడా పెట్టుకున్నారు. చూడండి ఎంత సూపర్ ఉన్నది లుక్. వాళ్ళు తింటున్నారు అక్కడ కూర్చొని తింటున్నారు కాబట్టి మేము ఇక్కడికి వచ్చేసినాం. వాళ్ళు తిన్న తర్వాత వెళ్ళి మేము తింటాం అదే గిన్నె మేము కూడా తినడం జరుగుతుంది. ఇగో ఈ మట్టి రూమ్ అండి, మట్టి గోడలు ఇవి తిరువోలు మట్టి గోడలు మీద మన గులాల మాదిరిగా కట్టెలతో రెడీ చేసింది. ఒకప్పటి పాతకాలం ఈ రూమ్ అన్నట్టు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్.